హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ప్లేస్ కొత్తగా ఉంది అని చూస్తున్నారా? మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము బోనాల పండగకి. నేనైతే వెళ్ళగానే బోనాల్లో వేయడానికి నూనె పోలలు అంటారు మా సైడు, అవి అయితే చేస్తున్నాను. గోధుమ పిండి, బెల్లం, వాటర్ వేసి కలిపి చపాతి ముద్దలాగా చేసి అవి చిన్నగా రౌండ్గా అరిసెలాగా చేస్తారు. అవి చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. అవి నూనె పోలలు అని అంటారు బోనంలో వేయడానికి. నేనైతే First time బోనం అనేది చేస్తున్నాను. మా అక్క వాళ్ళ పాప నేను ఫస్ట్ అయితే రెండు కుండలను తీసుకున్నాము. ఫస్ట్ అవి కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఒకటేమో మట్టి కుండ, ఇంకోటేమో ఇత్తడిది. మట్టి కుండలో బోనం చేస్తాము. ఆ ఇత్తడి బిందెలో జాలకడవ అంటారు, అంటే అందులో ఉన్న వాటర్ వేసి పెడతారు, దాన్ని జాలకడవ అంటారు. నేనైతే First time కదా, మా అక్క వాళ్ళకు అడుగుతూ నేనైతే బోనం చేస్తున్నాను. బోనం చేయడం చాలా కష్టమేమో అని అనుకునేదాన్ని. ఎందుకు కష్టం అనుకునేదాన్ని అంటే, చాలామందిని చూసా బోనాలు చేయాలి, బోనాలు అయిపోతే ఒక పని అయిపోతుంది అని హడావిడి హడావిడి చేసేవారు. అందుకే నేను చాలా కష్టమేమో బోనం చేయడం, చాలా టైం పడుతుందేమో, అంత పెద్ద ప్రాసెస్ అనుకున్న వాళ్ళ హడావిడి చూసి. కానీ బోనం చేస్తుంటే అర్థమైంది, బోనం చేయడం చాలా ఈజీ, తొందరగా చేయొచ్చు. అలా హడావిడి లేకుండా చాలామందిని చూసి నేను అలా అనుకున్నాను. ఫస్ట్ అయితే మేము ఒక చాప వేసుకొని పసుపు, కుంకుమ, నీళ్ళు తీసుకున్నాము. తీసుకున్నాక ఇలా ఒక ఇస్తరాకు పెట్టుకున్నాం, కిందంతా పసుపు అలా అంటకుండా. బోనంకు ఫస్ట్ పసుపులో వాటర్ కలిపి బోనంకు మొత్తం రుద్దాము. నిండుగా రుద్దాలి బోనంకు, ఎక్కడ సందు అలా ఉండకుండా నిండుగా రుద్దాలి బోనానికి మొత్తం మనము పసుపు అనేది. ఫస్టే ఆ కుండకి ఐస్ అలా ఉన్నాయి, కానీ నేను మళ్ళీ కుంకుమ పెట్టాను ఐబ్రోస్ లాగా. తర్వాత బాగాలేదంటే మళ్ళీ అదంతా తీసి కుంకుమ అనేది అక్కడి నుంచి తీసి తర్వాత ఐలైనర్ వేసాను. లిప్స్కి అయితే కుంకుమ వేసాను. చూడండి, నేనైతే ఇలా చేశాను. మా అక్క వాళ్ళకి అడుగుతూ నేనైతే చేస్తున్నాను బోనం. నాకంత తెలియదు బోనం ఎలా రెడీ చేశారో, కానీ చాలా ఈజీ. నేనైతే First time చేయడం. మీకు ఓ విషయం చెప్తా బోనం గురించి, నేను ఈ మధ్యలో తెలుసుకున్నా. ఈ కుండ ఆకారం ఈ ఆకారంలో ఎందుకు ఉంటుందో తెలుసా? ఈ ఆకారం అంటే తల్లి గర్భాన్ని పోలి ఉన్న ఆకారం. అందుకే మట్టి కుండలో బోనం చేస్తారు. పుడమి తల్లి అంటే మట్టితో చేయబడిన కుండ. సృష్టికి రీబర్త్ ఇచ్చేది ఒక అమ్మనే. అమ్మకు తప్ప ఇంకెవ్వరికి సాధ్యం కాదు. ఒకరికి బర్త్ ఇవ్వడానికి, సృష్టిని సృష్టించడానికి ఒక అమ్మకే సాధ్యం. అందుకే అమ్మకు ప్రతి సృష్టిలాగా ఇందులో చలువ పదార్థాలు వేసి అమ్మవారికి సమర్పిస్తారు. నేను తెలుసుకున్నది ఇదే, బోనం ఈ ఆకారంలో ఎందుకు ఉంటుంది అని. మీకేమన్నా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. నేనైతే బోనం అయితే రెడీ చేశాను. పసుపు అంతా రుద్ది అమ్మవారి ఫేస్ అంతా డ్రా చేసి రెడీ అయిపోయింది నా బోనం అయితే. తర్వాత ఒక ఇస్తరాకు వేసి అందులో అన్నం, పెరుగు, పచ్చి పులుసు, తోటకూర, ఏదైనా ఆకుకూరలు వేస్తారు, శనగకూర, మెంతి కూర అలా. నేనైతే తోటకూర వేసాను. అలాగే నూనె పోలలు చెప్పాను కదా, గోధుమ పిండి బెల్లంతో చేసిన నూనె పోలలు నేను అందులో 3 వేసాను బోనంలో, ఇందులో 2 వేసాను. తర్వాత నేనైతే వేప కొమ్మలు పెడుతున్నాను. మా అక్క వాళ్ళ చిన్న పాప ఇక్కడ కూర్చుంది, మా అక్క వాళ్ళ పెద్ద పాప వాటర్ తీసుకురావడానికి వెళ్ళింది. అంటే జాలకడువలో వాటర్ ఇస్తారు నిండుగా. మా అక్క వాళ్ళ పాప జాలకడువ రెడీ చేసింది, అమ్మవారి ఫేస్ కూడా ఆమెనే డ్రా చేసింది. ఈ బోనం నేను రెడీ చేశాను. తర్వాత నేనైతే వేప కొమ్మలు అనేది పెడుతున్నాను. చేస్తూ ఉంటే చాలా ఈజీ అండి బోనాలు. నేనైతే చాలా కష్టం అనుకున్నా, నేనైతే First time, కానీ చాలా బాగా అనిపించింది బోనం చేస్తున్నంతసేపు, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. చూడండి బోనాలు అయితే రెడీ అయ్యాయి. మేము చేసిన బోనాలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మా అక్క వాళ్ళ పాప నేను First time బోనం చేయడం అనేది, కానీ బోనాలు అయితే చాలా బాగా వచ్చాయి. మేమందరం రెడీ అయ్యి పసుపు పెట్టుకుంటున్నాము. బోనాలు అంటేనే ఆడపడుచులు, తెలంగాణ ఆడపడుచులు. మా అక్క వాళ్ళ పాపకి పెడుతున్నాను నేను పెట్టుకొని. పండగలు అంటేనే ఆడవాళ్ళు గుర్తుకొస్తారు, బతుకమ్మ, బోనాలు. ఇక్కడ అందరు రెడీ అయ్యి కూర్చున్నారు గుడికి వెళ్ళడానికి. మేము కూడా రెడీ అయ్యాము, బోనాలు కూడా రెడీ అయ్యాయి. మా అక్క వాళ్ళ బాబు, మా బాబు, మా పాప అక్కడ రెడీ అవుతుంది. మా అక్క వాళ్ళ పెద్ద పాప కొంచెం ఓవర్ చేస్తుంది. అక్కడ మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు గుడికి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నారు. మేకను తీసుకొచ్చారు ఇంట్లోకి. రాగానే మా బాబు చూడండి దాంతో ఎలా ఆడుతున్నాడో, అస్సలు భయపడడు. మేకను తీసుకొచ్చి దానికి నీళ్ళతో కడుగుతారు. తర్వాత కళ్ళుతో బొట్టు పెట్టి జల్తిచ్చే వరకు వెయిట్ చేస్తారు. పొగేసి బోనాలకు చూపించి. కొంతమందికి అయితే చాలాసేపు సతాయిస్తాయి, కానీ మా అక్క వాళ్ళకు తొందరగా జల్తిచ్చింది. ఇలా అంటే జల్తీయడం అంటారు, తొందరగా జల్తిచ్చేసింది. మేమైతే ఇక్కడ రెడీగా ఉన్నాము బోనం ఎత్తుకోవడానికి. మా చిన్నక్క నేను ఎత్తుకున్నాము. నేను బోనం ఎత్తుకున్నా, మా చిన్నక్క జాలకడవ ఎత్తుకుంది. ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అంటే అన్ని రాళ్ళు ఉన్నాయి వెళ్ళడానికి, కొంచెం గుడి దగ్గరికి వెళ్ళడానికి, కానీ మెల్లగా వచ్చాము. నేనైతే 3-4 టైమ్స్ ఎత్తుకున్నాను బోనాన్ని మా ఇంటి దగ్గర కూడా. కొంచెం భయం అనిపిస్తుంది బోనం ఎత్తుకున్నప్పుడు. కొంచెం నేను జాగ్రత్తగా మెల్లగా నడుస్తూ వచ్చాను. మా అక్క, మా చిన్నక్క, మా పెద్దక్క, మా పాప, మా అమ్మ అందరూ వస్తున్నారు. వీళ్ళేమో ముందే మేకను పట్టుకొని వెళ్ళారు, మా అక్క, మా హస్బెండ్ వాళ్ళందరూ.
తర్వాత ఇక్కడికి వచ్చాక మనం గుడి చుట్టూ 5 సార్లు తిరగాలి. అలా మేము 5 సార్లు తిరిగాము. ఇక్కడ కొత్తగా కట్టారు గుడి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. కొంచెం ఇంకా పూర్తి కాలేదు గుడి కట్టడం అనేది, కొంచెం రాళ్ళు ఉన్నాయి కానీ జాగ్రత్తగా తిరిగాము 5 సార్లు. ఇక్కడ మా అమ్మ మా అక్క బోనం దించుకున్నారు, అమ్మవారికి సమర్పించారు. అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పిస్తారు. అంటే బోనం దించాక అందులో ఉన్న నైవేద్యాన్ని అమ్మవారికి పెడతారు. మా అక్క ఒడిబియ్యం కూడా పోసింది. మా అక్క వాళ్ళ బాబు అక్కడ ఉంది. ఒక క్లాత్ వేసి అందులో పసుపు కుంకుమ వేస్తారు. వేసి 5 మంది ఒడిబియ్యం అనేది అమ్మవారికి పోస్తారు. నేను, మా అక్క, మా చిన్నక్క, మా అమ్మ. గుడి దగ్గర ఇంకొక ఆమె ఉంటే ఆమె పోసింది. ఒక్కొక్కటి చేతిలో పట్టుకొని ఒకసారి ఆకులు, ఒకసారి ఒక్క, ఒకసారి కొబ్బరికాయది అలా పట్టుకొని పోస్తారు 5 సార్లు. మా అక్క తర్వాత నేను పోసాను. ఇలా ఒడిబియ్యం పోయడం, బోనం ఎత్తుకోవడం ఇవన్నీ మ్యారేజ్ అయ్యాక అలవాటు అవుతాయి. వేరే వాళ్ళని చూసి వేరే వాళ్ళు చెప్తూ ఉంటే ఇలా అన్నీ అలవాటు అవుతూ ఉంటాయి మనకి. మన పండగల గురించి కూడా తెలుసుకుంటాము. మేమైతే ముగ్గురం అక్క చెల్లెళ్ళం. నేనే లాస్ట్, మా చిన్నక్క మా పెద్దక్క నాకన్నా ముందు, తర్వాత మా చిన్నక్క పోసింది, తర్వాత మా అమ్మ పోసింది ఒడిబియ్యం. అమ్మవారికి ఒడిబియ్యంతో పాటు చీర, బ్లౌజ్ పీసు అలా పెడుతూ ఉంటారు. గాజులు తెలిసిందే కదా మనకు, అన్నీ పెడతారు. తర్వాత ఇంకొక అక్క పోసింది. ఇక్కడైతే కళ్ళు సాక పెడుతున్నారు అమ్మవారికి. అమ్మవారికి కళ్ళు సాక పెడతారు. అలా పెట్టి మళ్ళీ ఇక్కడ కూడా మేకను జల్తిప్పిస్తారు. ఇక్కడ మా పిల్లలు చూడండి, చిన్నపిల్లలకు ఎందుకో మట్టి అంటే చాలా ఇష్టం కదా. మా పిల్లలు మేము వెళ్ళిన నుంచి వచ్చే వరకు మట్టితోనే ఆడారు. ఇక మేమేమి అనలేదు, ఇక ఆడుకొని అని చాలాసేపు ఆడుకున్నారు. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు వచ్చారు మా అక్క వాళ్ళ ఇంటికి, మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరినీ చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. మా ఇంటి దగ్గర కోడిని కోసాము. ఇక్కడ కోసుకొని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్ని కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you.